నోటిలో లాలాజల గ్రంథులు చురుకుగా లేక నోరంతా పొడిబారిపోయి ఆకలి సరిగ్గా లేక ఏమీ తినబుద్దవ్వట్లేదని బాధపడే వాళ్ళు ఈ చలికాలంలో మాత్రమే దొరికే పచ్చి చింతకాయలతోని రోటి పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చి చింతకాయల్ని మా సైడ్ అయితే గోనగాయలు అంటారు. వీటితో రోటి పచ్చడి చేయడం చాలా ఈజీ. ముందుగా పచ్చి చింతకాయ మీద ఉన్న పొట్టు తీసి మంచిగా కడిగి చిన్న ముక్కలుగా విరుస్తూ వాటి యొక్క నారల్ని తీసేసి రోట్లో మెత్తగా దంచుకోవాలి. లేతగా ఉన్న పచ్చి చింతకాయలైతే పచ్చడి బాగుంటుంది. ముదిరితే పచ్చడి గరుకుగా అనిపిస్తుంది. కొంచెం ఓపిక వేసుకొని మెత్తగా అయ్యే వరకు దంచుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. రోట్లోనే పండు మిరపకాయలు లేదా పచ్చి మిరపకాయల్ని కొంచెం ఉప్పు వేసి దంచి అందులోనే నూరిన చింతకాయ ముద్దను వేసి కొంచెం పసుపు, ఎల్లిపాయలు వేసి మొత్తం కలిసేటట్టు మళ్ళీ మెత్తగా నూరుకొని చివరగా తాలింపు పెట్టుకుంటే పచ్చడి రెడైనట్టే. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటది, ఆరోగ్యానికి మంచిది. ఈ టైంలో దొరికే పచ్చి చింతకాయతోని రోటి పచ్చడి వేసుకొని తినడం వల్ల మన శరీరానికి ఎంతో అవసరమైన విటమిన్ సి అంది ఇమ్యూనిటీ పెరుగుతది, చర్మం పొడిబారడం తగ్గుతది, అలాగే ఎముకల బలానికి కూడా చాలా మంచిది. ఈ రోటి పచ్చడి వారం దాకా నిల్వ ఉంటది. ఇందులో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటది. ఈ పచ్చడి వీడియో చాలా మందికి ఉపయోగపడుతది. వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన పేజీని ఫాలో చేయండి. Thank you for watching.